Hello guys, welcome to my channel. నాకు చాలామంది అడిగారు, అన్న స్విగ్గీలో పార్ట్ టైం చేసుకుంటే ఎంత వస్తుంది అని. మేము వేరే జాబ్ చేస్తుంటాం, ఫైవ్ వరకు జాబ్ అయిపోతుంది. సో తర్వాత మొత్తం ఖాళీగానే ఉంటున్నాం. స్విగ్గీలో పార్ట్ టైం చేసుకోవచ్చా, నైట్ చేసుకుంటే ఎంత వస్తుంది అని అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో వీడియో మొత్తం చూడండి, ఎంత ఎర్నింగ్ చేశాను అనేది.
లాగిన్ చేసేద్దామా? పదిహేను రూపాయలు ఎక్స్ట్రా ఉంది సర్చ్, అంతే. లాగిన్ చేసేసా. ఆర్డర్ అయితే పడట్లేదు, ఇంకా వెయిట్ చేద్దాం పడేదాకా. ఓరి నాయనో, ఫస్ట్ ఆర్డర్ లాంగ్ చేసిండా. సింప్లీ సౌత్లో పికప్ చేసుకొని ఏడికి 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 గ్రీన్ హిల్స్. లాంగ్ అంటే లాంగ్ ఏం లేదు, దగ్గరనే కైత్లాపూర్ దగ్గర. ఎయిటీ సిక్స్ రూపీస్ వేసిండు, ఫార్టీ రూపీస్ రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు. ఎన్ని కిలోమీటర్లు? పది కిలోమీటర్లు ఉంది మామ. యాక్సెప్ట్ యాక్సెప్ట్ పోదాం ఇక పికప్ చేసుకోవడానికి. గిన్నె పక్కనే ఉంటుంది రెస్టారెంట్.
ఇది మ్యాప్ ఎటు నుంచి ఇవ్వమంటుందంటే మనల్ని డింగ్ డాంగ్ డింగ్ కృష్ణకాంత్ పార్క్ పక్కల నుండి పడి ఎర్రగడ్డ సేయడి ఎక్కడ ఎక్కడ ఏది రోడ్డు ఏమంటారు నాకు గుర్తులేదు ఈ రోడ్డు. ఆ రోడ్లోకి పడి
మెరీనా స్కైస్లో ఇవ్వాలి. ఓకే, చలో చలో వెళ్ళిపోదాం. గాలి చల్లగా బాగా వస్తుంది. మావా, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్, షేర్, బెల్ ఐకాన్ అన్నీ నొక్కండి. ఆగ్రా రే మీ అమ్మ అవుతలేదా? అన్నీ నొక్కండి, బెల్ ఐకాన్ గిల్ ఐకాన్ అన్నీ నొక్కండి. ఎందుకంటే నేను బైక్ కోసం మనీ ఎర్న్ చేయడానికి ఒక రెండు సోర్సెస్ అయితే పెట్టుకున్నా. అది ఇక ఈ స్విగ్గీ, ర్యాపిడో ఏదో ఒకటి చేస్తా. ఇంకోటి యూట్యూబ్ నుంచి మనం పైసలు ఎర్న్ చేయాలి పక్క. సో దానికి మీ సపోర్ట్ కావాలి కాబట్టి ఆ లైక్, షేర్ అన్నీ చేయండి జరా. ఇంకా ఇప్పటివరకు నేను ప్రమోషన్లు అయితే ఏం చేయలేదు మావా. సో అది కూడా చేసేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆ మనీ కూడా వస్తాయి మనకు, కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది, బైక్ కొనడానికి ఇంకా ఈజీ అవుతుంది. సో ఇంకా ఏమైనా ప్రమోషన్లు వస్తే కూడా చేసేస్తా. ఆర్డర్ మెరీనా స్కైస్లో అనుకున్నా కానీ కాదు, ఈ రెయిన్బో విస్టాస్లో ఇవ్వాలి. ఫస్ట్ ఇక్కడ ఆపి ఎంట్రీ చేయించుకోవాలి మనం. Swiggy seventeen zero six L
Seventeen zero six.
Nine eight four eight seven.
Entry అయిపోయింది. టోకెన్ ఇచ్చారు. ఈ టోకెన్ తీసుకెళ్ళి గేట్ లోపల ఇవ్వాలి, ఇచ్చేసి వెళ్ళాలి. చలో, ఎల్ కిందనా పైన? పైననే.
సెకండ్ ఆర్డర్ వచ్చేసింది మనకి eight feet three nine three eight భయ్యా, three nine three eight ready అయినా? సెకండ్ ఆర్డరు ఇదేదో హోమ్లీ ఫిట్ నుంచి పడ్డది మామ. ఈట్ ఫిట్ అనుకొని వేరే రెస్టారెంట్కి వెళ్ళి వేరే రెస్టారెంట్కి వెళ్ళిన ఫస్ట్. ఓ ఇక్కడ కొత్తది ఓపెన్ చేసారా ఇది, అందుకే కన్ఫ్యూజ్ అయినా. ఇక్కడ ఉన్నదని నాకు తెలీదు, సో అటు వెళ్ళిపోయినా నేను. ఇది కొత్తది ఓపెన్ చేసినట్టున్నారు ఇక్కడ.
ఏంటిదన్నా?
Three nine three eight
రూమ్ని పెట్టినా లోపల.
homely fit లోపల త్రీ నైన్ త్రీ ఎయిట్ ఇదేనా అన్న? త్రీ నైన్ త్రీ ఎయిట్ ఇదే ఉంది. మైండ్ స్పేస్లో ఇవ్వాలి. వా, ఇందాక కస్టమర్ వచ్చి ఆర్డర్ అడిగిండు మామ, పేరు చెప్పకుండా ఈట్ ఫిట్ అన్నాడు. నేను ఇయ్యలేదు. తర్వాత పేరు అడిగిన, పేరు అడిగితే అవును అన్నాడు. అంటే మరి ఓన్లీ ఫిట్ ఇది ఈట్ ఫిట్ కాదంటే ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా అంటే, ఏదో ఒకటి అయితే నేను ఎందుకు ఇస్తా, ఆయన ఏ రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టింది అది కరెక్ట్ చెప్తే ఇస్తా, లేదంటే వేరే కస్టమర్కి ఇస్తే మనకు బొక్క కదా, పెనాల్టీ వేసి చేస్తాడు ఇంకా మనకి కథ. ముచ్చటగా మూడో ఆర్డర్ పికప్ చేసుకోవడానికి అయితే కోల్కతాకు వచ్చినా మామ. ఈడేంటి హైదరాబాద్లో అనుకుంటా కోల్కతా అంటున్నాడు అనుకుంటున్నారా? మన హైదరాబాద్లో హైదరాబాద్ తప్ప అన్ని ఊర్లో రెస్టారెంట్లు ఉంటాయి కదా, అందుకే అలా అన్న. రెడీ రాలేదు ఇది. బా నాని thank you బాబా. చిన్న స్కూల్ పాప వచ్చింది, ఏమైనా ఇచ్చేసానండి. ఇచ్చేసాను. ఇందాక ఆర్డర్ తీసుకోవడానికి రూపాయలు నిలబడితే ఆ రెస్టారెంట్లో పనిచేసేటోడు బయట పోయి నిలబడినాడు. అందుకని నేను ఆర్డర్ రెడీ ఉంది అయినా నేను లోపలికి పోవట్లే, మీరే బయటకు తెచ్చిస్తే తీసుకుంటా, లేదంటే లేదని చెప్పిన. నేను అస్సలు పోనే పోను, ఇచ్చేదాకా పోను. Zero nine seven nine దో ఆర్డరే, బయటకు వాళ్ళే తెచ్చేయాలి, నేను ఎందుకు పోతా? దో ఆర్డరే five six two eight B pickup market చేత
दोनों बराबर है क्या, देख लो एक बार।
ఓకే.
మన దగ్గర ఏదైనా రెస్టారెంట్ వాళ్ళ యాటిట్యూడ్ చూపించాలని చూస్తే నేను వాళ్ళకంటే డబల్ చూపిస్తాను యాటిట్యూడ్. అట్లుంటుంది మనతోటి. ఆడు పని చేస్తాడు రెస్టారెంట్లో, వాళ్ళకి ఎందుకంత మంచిగా చెప్పాలి, భయ్యా టైం పడుతుంది ఇక్కడ నుంచో అవి అది చెప్తే బాగుంటుంది. ఆడ ఎవ్వరు లేరు లోపల, కస్టమర్లు లేరు, ఎవ్వరు లేరు. అయినా బయట పోయి నిలబడిపో, ఎడ నిలబడాలి బయట, ఒక కుర్చీ లేదు, ఏం లేదు, మొత్తం దుమ్ముంది, ఏడన్నా కూర్చోవాలన్నా ఎడ నిలబడాలి బయట. అందుకే ఆర్డర్ రెడీ అని నేను అట్లే నిలబడ్డా. మీరు ఇస్తే తీసుకుంటా బయటకు వచ్చి, లేదంటే నేను తీసుకోను అదే చెప్పేసిన. లాస్ట్కి వాళ్ళే తెచ్చిర్రు. భానుప్రసాదా? ఓకే.
ఇంకో ఆర్డర్ ఉందా భయ్యా?
ఇంకోట ఇంకోటి ఉంది రామా మీద అది కూడా. ఓకే
వస్తున్నాడు, లిఫ్ట్లో వస్తున్నాడు.
Okay,
Thank you భయ్యా.
thank you. రెండు ఆర్డర్లు వీలయ్యాయంట. ఇద్దరు ఫ్రెండ్స్ ఒకటే ఫోన్లో ఆర్డర్ పెడితే అయిపోతుందిగా, ఎందుకు అలాగ పెట్టడం. Delivery completed. Ding dong bell, ding dong bell. నాలుగు వందల పద్నాలుగు రూపాయలు అయినాయి. ఎనిమిది ఆర్డర్లు కంప్లీట్ అయినాయి. ఇదేంట్రా బాబు మొత్తం పొగ నింపేశారు. ఏం పొగ ఇది ఇంతకీ? దోమల పొగనా ఏం పొగ? వచ్చేసింది లిఫ్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకు నయనతార నుంచి బ్యాచ్ ఆర్డర్ పడ్డది మామ. రెండు ఆర్డర్లు ఉన్నాయి ఇవి. నయనతార అంటే హీరోయిన్ నయనతార అనుకోకండి, నయనతార రెస్టారెంట్. రెండు ఉన్నాయి, రెండు ఆర్డర్స్ రెడీ అయితే రాలేవు, కానీ రెడీ ఉన్నాయో లేదో ఉన్నట్టున్నాయి, అక్కడ కనిపిస్తున్నాయి, అడుగుదాం. ఎయిట్ సిక్స్ నైన్ ఆర్డర్లు అయితే వచ్చేసాయి. ఒకటి రెండు ఒకటి రెండు జేఎన్టీలోనే వేయాలి రెండు. మహితా క్యాపిటల్ గ్రీన్ అపార్ట్మెంట్స్ వెళ్దాం, వెళ్ళిపోదాం. ఇప్పుడు ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది కూకట్పల్లి రోడ్లో. ఇంకా ఫైవ్ అయింది కదా, ఫైవ్ కాలేదు ఇంకా, మెల్లగా స్టార్ట్ అవుతుంది. సో అంతలే అంతలోపు ఇచ్చేసి ఇచ్చేసినామంటే అయిపోయి. ఇంకా వచ్చేటప్పుడు ఏం ట్రాఫిక్ ఉండదు, మనకి వెళ్ళేటప్పుడే ఉంటే ఉంటుంది ట్రాఫిక్. ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, ఆఫీస్లో అన్నీ వదిలేసి ఉంటారు. సో మెల్లగా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ట్రాఫిక్. అది అయ్యేలోపు మనం దాటేసి వెళ్ళిపోవాలి సైబర్ టవర్స్. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది మామ, ఫైవ్ థర్టీ టూ. ఇప్పుడైతే డ్యూటీ బంద్ చేసిన. ఇప్పుడు బంద్ చేస్తే మనకెంత five hours thirty one minutes లాగిన్లో ఉన్న ట్వెల్వ్ ఆర్డర్స్ చేసిన. ఈ ట్వెల్వ్ ఆర్డర్స్ చేసినందుకు నాకు ఎంత one seventy one seventy incentive వస్తుంది. One seventy incentive plus order earnings, order earnings six nought seven, six nought seven Six nought seven plus one seventy, మొత్తం ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఎర్నింగ్. దీంట్లో నా పెట్రోల్ పైసలు వచ్చేసి ఇంకా వన్ సెవెంటీ ఇన్సెంటివ్ పెట్రోల్ పోయింది అనుకోండి, ఇంకా మనకు మిగిలింది సిక్స్ హండ్రెడ్. సో స్విగ్గీలో స్విగ్గీలో పార్ట్ టైం చేసుకుంటే ఇంత ఉంటుంది. ఏదంటే నేను ఇప్పుడు ట్వెల్వ్ టు ఫైవ్ చేసిన కదా, నైట్ కూడా చేసుకోవచ్చు. అంటే నైట్ సెవెన్ టు లెవెన్ దాకా, సెవెన్ టు ట్వెల్వ్ దాకా ఇట్లా చేసుకోవచ్చు. అంటే నైట్ టైం జాబ్స్ ఉంటాయి కదా, జాబ్స్ చేసుకునే వాళ్ళు నైట్ ఖాళీగా ఉంటాం అనుకుంటారు కదా, వాళ్ళు చేసుకోవచ్చు. ఒక ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ అట్లా చేసుకుంటే కనీసం ఫైవ్ హండ్రెడ్ అని వస్తాయి కదా, యూజ్ అవుతాయి దేనికైనా.
సో ఇది గైస్ పార్ట్ టైం కథ. పన్నెండు గంటలకు వచ్చిన, ఆరు ఆరు కాలేదు ఇంకా, ఐదున్నరకి వెళ్ళిపోతున్నా. ఏడు వందలు ఎర్నింగ్ అయింది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, లేదా ఇన్స్టాలో ఫాలో కొట్టి మెసేజ్ పెట్టండి. ఈ వీడియో ఎందుకు చూస్తున్నారు అనుకుంటున్నారా? అది జొమాటో బాయ్ ఉన్నాడు, చూస్తున్నా, ఆయన హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు అండ్ టిప్ ఇస్తే తీసుకుంటలేడు అది, అందుకని అది మళ్ళీ మళ్ళీ చూస్తున్నా బాగుందని చెప్పి. ఓకే గైస్, మరి బాయ్, ఉంటా.